హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి నేను చికెన్ ఫ్రై చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేలోపు ముందుగానే ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. మీ గ్రేవీని బట్టి ఒకటి లేదా రెండు ఆనియన్స్ కట్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ కాగానే ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై అవనిచ్చుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు ముందుగానే ఒకటి లేదా రెండు టమాటా కట్ చేసుకోవాలి. టమాటా వచ్చేసి ఆప్షనల్ అండి. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా కొంచెం ఆనియన్ ఫ్రై అయినాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా యాడ్ చేసుకోవాలి. నేనేంటంటే కొంచెం సెమీ గ్రేవీ జ్యూసీ జ్యూసీగా ఫ్రై టైప్లో చేస్తున్నాను కాబట్టి రెండు టమాటా యాడ్ చేసుకున్నాను. ఆనియన్, టమాటా టమాటా కూడా బాగా మగ్గనివ్వాలి. ముందుగానే బాగా కడిగి పెట్టుకొని ఉన్న చికెన్ని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేయటం వల్ల ముక్క అనేది చప్పగా లేకుండా ఉప్పు కారం పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. కుదిరిన వాళ్ళు ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అనేది ఆప్షనల్. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కుదరలేకపోయినా కానీ బయట పెట్టుకున్నా కానీ బాగానే ఉంటుంది. టమాటా బాగా మగ్గిన తర్వాత ఇలా చికెన్ వేసుకొని బాగా మరొకసారి కలుపుకోవాలి, కింద నుంచి పైకి, పైనుంచి కింద దాకా. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టుకొని. టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత చికెన్లో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ కుక్ అవుతుంది. నేనేంటంటే కలుపుకున్నప్పుడే ఉప్పు కారం సరిపడా వేసుకున్నా కాబట్టి నాకు నేను మళ్ళీ యాడ్ చేయలేదు. సరిపోని వాళ్ళు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా తిప్పుకొని మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవటం వల్ల చాలా బాగా కుక్ అవుతుంది, ఆ మసాలా అనేది ముక్కలకు కూడా పట్టి. ఇలా కుక్ అయిందని ఎట్లా తెలుస్తుంది అంటే సైడ్కి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. సపరేట్ అయినప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని మరొక టూ మినిట్స్ ఉడికించుకుంటే చికెన్ కర్రీ is ready. టేస్టీగా, సింపుల్గా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్కి కూడా చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ. ఏంటంటే కొంచెం ఫ్రై లాగా ఉంటుందని కొంచెం సేపు ఉంచుకున్నాను. మీకు కొంచెం జ్యూసీ గ్రేవీగా కావాలి అంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ ముందే ఆఫ్ చేసుకోవచ్చు. రసంలోకి ఇట్లా ఫ్రై లాగా అయితే బాగుంటుందని నేను ఇలా కొంచెం డ్రై లాగా ఉంచాను. ఎప్పుడైనా చేసేటప్పుడు నాన్ వెజ్ కర్రీస్ మనం అప్పటికప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని చేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ మసాలాతో సింపుల్గా ఎంతో హెల్తీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా నో అనకుండా చాలా ఇష్టంగా తింటారు. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే please like and share, subscribe my channel. Thank you for watching.